M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుగొండ మండలం దొంగరావిపాలెం నాగదేవత కొండాలమ్మ, కనకదుర్గమ్మ అమ్మవార్లను దర్శించుకున్న అనంతరం టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి పితాని సత్యనారాయణ ఎన్నికల శంఖారావానికి నేడు శ్రీకారం చుట్టారు. ప్రజల వద్దకు పితాని పేరుతో నేటి నుండి నియోజకవర్గ గ్రామాల్లో పాదయాత్ర ప్రారంభించారు.
2024 సార్వత్రిక ఎన్నికల యొక్క ప్రక్రియలో భాగంగా ఎన్నికల ప్రచారం ఆచంట నియోజకవర్గంలో ప్రారంభించడానికి ఈరోజు శుభముహూర్తం పెట్టుకున్నాం. దాంట్లో భాగంగానే ఈవేళ ప్రజల వద్దకే పితాని అనే స్లోగన్తో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో పెద్ద ఎత్తున కార్యకర్తలు కానీ అభిమానులు కానీ స్థానిక నాయకత్వం యొక్క ఆధ్వర్యంలో ఈరోజు దొంగరాపాలెం ఉత్తర ఈశాన్యం ఈ నియోజకవర్గానికి ఉన్న గ్రామంగా దొంగరాపాలెం గ్రామంలో ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రజలు ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా పంచుకోవాలని చెప్పేస్తా ఉన్నాం. దుర్మార్గమైన పరిపాలనని అంతమొందించడంలో మీ సహకారం కావాలని చెప్తా ఉన్నాం. నవరత్నాల పేరిట అన్యాయం జరిగిన విషయాన్ని కూడా ఆయా కుటుంబాల నుంచి మా దగ్గరికి వస్తూ ఉంది. ఆఖరికి ఇళ్ల పట్టాలు అమ్ముకున్నారు, ఇళ్ల పట్టాలు కొనుక్కున్నామనే మాట చెప్తా ఉన్నారు. పోలీసు జులాన్ని ఉపయోగించుకుని అన్యాయం జరిగితే మాట్లాడలేని పరిస్థితి ఉంది. ఎన్నికలు జరగాలి, ఎన్నికలు జరిగితే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపిస్తామనే మాటని వింటా ఉన్నాం. ఇది ప్రతిపక్ష పార్టీ మాట కాదు, ప్రజాస్వామ్యవాదిగా ప్రజల యొక్క ఆలోచనని ఈరోజు మీ ముందు ఉంచుతా ఉన్నాం. ఈరోజు చూస్తున్నట్టయితే అభివృద్ధికి సంబంధించిన ఏ గ్రామంలో కూడా శూన్యం. ఈరోజు ఇక్కడ సర్పంచ్ రామలింగేశ్వరరావు ఉన్నారు. అధికారం వచ్చి 2.5 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఒక్క నిధిని కూడా విధిని కూడా నిర్వర్తించలేకుండా ఆ గ్రామ పంచాయతీలో నిధులు కూడా కొల్లగొట్టిన జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకత్వం కానీ, ఇక్కడ స్థానిక నాయుడు రంగరాజు గారు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉండి అధికారుల్ని సహకరించకుండా ఆఖరికి ఈవో కానించి ఇంజనీరింగ్ కూడా వ్యవస్థ డబ్బులున్నా ఏమన్నా రూపాయి పన్నుల రూపాయి వచ్చినా కూడా ఆ డబ్బులు కూడా ఖర్చు చేయడానికి వీలు లేకుండా టెక్నికల్ శాంక్షన్ కూడా చేయకుండా ఈరోజు ఈ గ్రామంలో జరుగుతున్న అభివృద్ధికి అడ్డగంటగా ఉన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి కానీ ఈరోజు స్థానిక శాసనసభ్యుడు గారిని ఇంటికి పంపించడమే ప్రధాన ధ్యేయంగా ఈ దొంగరాపాలెంలో కనిపిస్తూ ఉంది. డెఫినెట్గా ప్రజాస్వామ్య పరిరక్షణలో ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితోటి ఈ పాదయాత్ర జరుగుతూ ఉంది. డెఫినెట్గా ఈ పాదయాత్ర వల్ల ప్రజల్లో ఉండే సమస్యలు తెలుసుకోవడంతో పాటు వారికి ఉండే భవిష్యత్తు యొక్క అవసరం అనుకుంటే పార్టీ అజెండాలు కూడా పెట్టుకుని వారి యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఏదైతే సామూహిక అవసరాలు ఉన్నాయో డెఫినెట్గా మేనిఫెస్టోలో పెట్టడానికి కూడా మేము సూచించడానికి ఈ పాదయాత్ర ఉపయోగపడుతుందనే మాటను చెప్పడానికి ఆనందిస్తూ ఉన్నాం.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.